హాయ్ అండి, ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అండి. పొడవు చూసుకుంటున్నాను, పైన ఖర్చు వార కింద ఖర్చు వార. ఫస్ట్ అయితే నేను డ్రాయింగ్ గీసేసుకున్నాక వీడియో తీద్దామని ఐడియా వచ్చింది, అందుకని తర్వాత మళ్ళీ చూపిస్తున్నానండి. వీపు మీద పొడవు లూజ్ అయితే కరెక్ట్గా డాట్స్ల దగ్గర చూసుకోండి కంపల్సరీ. ఏ బ్లౌజ్ అయినా సరే డాట్స్ల దగ్గర చూసుకుంటే కరెక్ట్ లూజ్ వచ్చేస్తుంది. నడుం దగ్గర వద్దు, చంక దగ్గర వద్దు, డాట్స్ల దగ్గర డాట్స్ల పైన తీసుకుంటే లూజ్ కరెక్ట్గా సైడ్ పొడవు కానీ షేప్ పట్టి డాట్ కానీ కరెక్ట్గా అలా నేను గీసుకున్నట్టు గీసుకోండి. మనకైతే కరెక్ట్గా అది వస్తుంది, తేడా ఏం రాదు. 1-2 సార్లు కొలుసుకోండి కొత్త వారైతే ఖచ్చితంగా కరెక్ట్గా సరిపోతుందండి. మెడలు చూసుకుంటున్నాను, 4 మడతలు రివర్స్ మడిచేసి చూసుకోండి, ఇలాగ కరెక్ట్గా వచ్చేస్తుంది, తేడా ఏం రాదండి. అలా పెట్టుకోవడం రాని వాళ్ళు 2 అంగుళాలు పెట్టుకోండి, సరిపోతుంది. పైన లోపలకుండా కింద రౌండ్గా వెడల్పుగా తీసుకుంటే మెడ కొంచెం షోల్డర్స్ అయితే జాగ్రత్త ఖచ్చితంగా. అది బ్లౌజ్ని బట్టి వస్తుందండి, కొత్త వారికి అయితే కొంచెం అర్థం కాదులే. నేనైతే కటింగ్ చేసేస్తున్నాను, కరెక్ట్గా సరిపోద్ది. షోల్డర్ ఒకసారి కొలుసుకోండి కొత్త వారు, షోల్డర్స్ దగ్గర చంక దగ్గర అన్నీ విడివిడిగా ఒకసారి కొలుసుకోండి. అలాగే నేను చంక అయితే చూడండి కొలుస్తున్నాను. వీళ్ళు ఖర్చు లేదు, ఆర్జాయిట్కి అసలు ఖర్చు లేదు, 2 కుట్లు ఏమైనా నొప్పి తీసుకున్నట్టున్నారు. మెడ అన్నీ కరెక్ట్గా ఒకసారి ఇలా తీసుకోండి. మీ ఇలా పెట్టుకోవడం రాని వాళ్ళు పైన 2 అంగుళాలు కింద 2 అంగుళాలు పెట్టుకోండి. మెడ లూజుగా వచ్చింది, లూజుగా ఉందని టైట్గా లేదన్న వాళ్ళు కొంచెం పైన షోల్డర్స్ దగ్గర కొంచెం కట్ చేయండి. ఎనమల ముడతలు వస్తున్నాయి అన్న వాళ్ళు చంక దగ్గర కొంచెం కట్ చేసుకోండి, సరిపోద్ది, ఏముండదు. కరెక్ట్గా అయితే వచ్చింది, తేడా ఏమి రాదండి, కరెక్ట్గా వచ్చింది. మెయిన్ షోల్డర్స్ దగ్గర చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా తీసుకోండి. ఒక్కొక్కరు షోల్డర్ దగ్గర కన్నా చంక దగ్గర వెడల్పు ఎక్కువ తీసేస్తారు, దానివల్ల ముడతలు వస్తుంది. వెనకమాల భాగం చెయ్యి వెనక కన్నా ముందు కన్నా చాలా ముడతలు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ చూపిస్తున్నానండి. 4 మడతలు కలిపి 2 మడతలు వేసుకున్నా, పట్టి వార వదిలేసుకున్నానండి. పొడవు కింద పొడవు పైన పొడవు ఈ విధంగా పెట్టుకుంటే, హ్యాండ్ అయితే ఈ విధంగా పెట్టుకుంటే కరెక్ట్గా మనకు ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చిద్ది. అది లైట్గా పడితే చంక దగ్గర లైట్గా చంక ముక్కలు పడతాయి. ఎద క్రాస్ ఒక రంగులం అలా తీసుకుంటే చాలండి.
ఎక్కడికక్కడ గుర్తులు పెట్టుకుంటే మనకి ఏ భాగం ఏంటి కరెక్ట్ తెలిసిపోయింది. క్రాస్ ఎదర భాగం క్రాస్ కరెక్ట్గా అలా తీసుకుంటే కరెక్ట్గా మనకి నీట్గా కరెక్ట్గా వచ్చి తిత్తులు రాకుండా వస్తుంది ఎదర భాగం. ఇప్పుడు ఫ్రంట్ భాగం అండి, క్రాస్ కటింగ్. మీరు క్రాస్గా వేసుకున్న చూడండి, ఏ జాకెట్ అయినా సేమ్ ఇంతేనండి. తీసుకునే విధానం అయితే క్రాస్ కటింగ్ సేమ్ ఇంతే. చంకలో షోల్డర్లో ఎదర షేప్ పట్టి దాటుంది కదా, అక్కడ వరకు కరెక్ట్గా మడైతే సుమారున అలా గీసుకొని తర్వాత మనం అయితే ఆది బ్లౌజ్ పెట్టి గీసుకోవాలి కంపల్సరీ. ఎవరిదైనా సరే ఏ ఆదైనా సరే తీసుకునే విధానం అయితే ఇదేను. అర్థం కాకపోతే మళ్ళీ చెప్తానండి, షార్ట్ వీడియోస్ అయినా చూపిస్తాను. ఇన్ని రోజు కొంచెం వాయిస్ ఇవ్వడానికి కొంచెం నేను ఇవ్వలేకపోయానులేండి, కొంచెం బిడిం బిడింగా దానివల్ల, అంతేగాని ఏం లేదు. ఇక నుంచి కంపల్సరీ వాయిస్ ఇస్తాను. ఫ్రంట్ భాగం అయితే తీసుకునే విధానం ఏ జాకెట్ అయినా వర్క్ బ్లౌజ్ కటింగ్ కూడా సేమ్ ఇందాక బ్యాక్ వీడియోలో అయితే చూపించాను, సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఇదేనండి. కొంచెం కుట్టుకునే విధానం అయితే కొంచెం విధానం వేరు. చంక దగ్గర లైట్ గుంట తీసుకోండి. అది ఫ్రంట్ అయితే కరెక్ట్ సరిపోయింది. మనం డాట్స్లకి ఉక్సులు పట్టీలకి వారు వదిలేసుకుంటే చాలు. అది ఫ్రంట్ పొడవు ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టేసుకొని తీసేసుకోవడమేనండి. తేడా అయితే ఏమి రాదండి. ఒకటికి రెండు బ్లౌజులు కుట్టండి, కొంచెం అటు ఇటుగా ఉన్న నెక్స్ట్ బ్లౌజ్ అయినా కరెక్ట్గా వచ్చింది. విధానం అయితే ఏ బ్లౌజ్ అయినా విధానం తీసుకునే విధానం అయితే ఇదేనండి. ఫస్ట్లో భయంగా ఉండిద్ది, ఏముండదండి, ఈజీగా వచ్చిద్ది. ఇంట్లో ఉండి మనం 500-600 రూపాయలు లెక్క లేకుండా సంపాదించుకోవచ్చు ఆడవాళ్ళం, బయటికి వెళ్ళకుండా భయపడొద్దండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను నేను. షార్ట్ వీడియోస్ అయినా పెడతాను ఖచ్చితంగా ఇక నుంచి. ఇప్పటి వరకు నేను కొంచెం చెప్పడానికి కొంచెం బిడిపడే చెప్పలేదు, ఖచ్చితంగా చెప్తాను ఇక నుంచి. అది షేప్ డాట్లు తీసుకునే విధానం అండి ఇది. లేదా మీకు కొత్త వారికి అర్థం కావట్లేదు పెట్టుకోవడం అంటే 2 అంగుళాలు వెడంలో 2 అంగుళాలు పెట్టుకోండి, 2 అంగుళాలు పొడవు పెట్టుకొని 2 అంగుళాలు వెడంలో వేసుకోండి. ఒక బ్లౌజ్ కుట్టుకున్నారనుకో ఆటోమేటిక్గా మీకు అర్థమైద్ది, మీకు మీరు ఇలా కుట్టుకుంటే ఇలా వేసుకోవాలి అని ఒక అన్నది అర్థమైద్ది. ఎక్కువ పెద్ద డాట్ వేసారనుకో షేప్ బాగా నిలబడిద్ది, తక్కువ ఉండాలికి అది సెట్ అవ్వదు. తక్కువ ఉండాలికి సన్నగా పట్టించుకుంటే ఎక్కువ నిలబడకుండా కోపులు రాకుండా ఉంటుంది.
మెయిన్ తిత్తులు రాకుండా ఉంటుంది. ఒకళ్ళకి తక్కువ ఉండే వాళ్ళకి ఒక్కొక్కరు చిన్నగా ఉంటుంది కదా, చిన్నగా ఉంటాయి షేపులు, దానివల్ల తక్కువే పట్టించుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి, నడుం పట్టి మనం మెడ తీసుకున్న దగ్గర ఖచ్చితంగా నడుం పట్టి వచ్చేసిద్దండి. ఇప్పుడు షేప్ పట్టీలు, షేప్ పట్టీలు కరెక్ట్ మనం ఎనమాల భాగం తీసుకుంటాం కదా, సైడ్ చంక దగ్గర వస్తుంది షేప్ పట్టి, కరెక్ట్ అది వచ్చేసిద్ది. ఏడాడ ఎతుక్కునే పని లేకుండా కరెక్ట్గా అదే మనకు ఏ జాకెట్ ఎంత అది ఉందో కరెక్ట్గా అక్కడ కుడి ఎడంగా ఒక అంగుళం అటు ఇటుగా వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చిద్ది. షేప్ డాట్లు ఏంగా కరెక్ట్గా వచ్చిద్ది. ఇదండి పూర్తి వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. బాయ్ అండి.